ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. నూతన జాతీయ క్రీడా విధానం రెండు వేల ఇరవై ఐదు ఉపాధి ఆధారిత ప్రోత్సాహక పథకం ఈఎల్ఐకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు, రేపు చిత్తూరు జిల్లాలో పర్యటిస్తారు. తెలంగాణకు చెందిన నీటి హక్కులు కాపాడడమే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. పట్టణాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రెవెన్యూ సదస్సులలో వచ్చిన ప్రతి దరఖాస్తును సమగ్రంగా పరిశీలిస్తామని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. వార్తల వివరాలు. సామాజిక భద్రత కల్పించడానికి ఉపాధి ఆధారిత ప్రోత్సాహక పథకం ఈఎల్ఐకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన ఢిల్లీలో సమావేశమైన కేంద్ర మంత్రివర్గం పలు నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. ఆ సమావేశ నిర్ణయాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయులకు వివరించారు. ఈఎల్ఐ పథకం దేశంలో పెద్ద సంఖ్యలో ఉద్యోగాల సృష్టితో పాటు ప్రైవేటు రంగంలో పరిశోధనల ప్రోత్సాహకానికి దోహదపడుతుందని చెప్పారు. ప్రపంచస్థాయి శిక్షణను క్రీడాకారులకు సమకూర్చడం, సంబంధిత పాలనా వ్యవస్థలను బలోపేతం చేయడం లక్ష్యంగా నూతన జాతీయ క్రీడా విధానం రెండు వేల ఇరవై ఐదుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందని అశ్విని వైష్ణవ్ తెలుపుతూ,
खेलो भारत नीति के मेजर ऑब्जेक्टिव रहेगा कैसे दो हज़ार सैंतालीस तक टॉप फाइव स्पोर्टिंग नेशंस में गिनती हो भारत की, ये इसका ओवरऑल एक बड़ा ऑब्जेक्टिव है। सेकंड रहेगा पीपल्स मूवमेंट बने, फिटनेस के साथ जुड़े, हमारे एजुकेशन पॉलिसी के साथ इसका अलाइनमेंट हो, इकोनॉमिक डेवलपमेंट के साथ जुड़े, सोशल डेवलपमेंट, समाज के सभी वर्गों को इससे लाभ मिले। इन सब को ध्यान में रखते हुए ये खेलो भारत नीति बनी है। पूरे पॉलिसी को इम्प्लीमेंट करने के लिए एक अच्छा फ्रेमवर्क बनाया गया है जिससे कि सभी का पार्टिसिपेशन हो सके।
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు, రేపు చిత్తూరు జిల్లాలో పర్యటిస్తారు. పర్యటనలో భాగంగా ఈ ఉదయం తాడేపల్లి నుండి బయలుదేరి బెంగళూరు మీదుగా చిత్తూరు జిల్లాలోని శాంతిపురం మండలం తుమ్మిసి చేరుకుని బహిరంగ సభలో ప్రసంగిస్తారని అధికారులు తెలిపారు. అనంతరం తిమ్మరాజుపల్లె గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇంటింటి పర్యటనలో పాల్గొంటారు. అలాగే రేపు పలు కార్యక్రమాల్లో పాల్గొంటారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న నేపథ్యంలో సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిర్వహించనుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసిన కార్యక్రమాలతో పాటు నియోజకవర్గం, గ్రామాల అభివృద్ధికి ప్రభుత్వ కృషి వంటి అంశాలను వివరించనున్నారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొంటారని అధికారులు తెలిపారు.
తెలంగాణకు చెందిన నీటి హక్కులు కాపాడడమే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లోని ప్రజాభవన్లో బనకచర్ల ప్రాజెక్టు అంశంపై జలవనరుల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ పోలవరం బనకచర్లపై కేంద్ర ప్రభుత్వానికి అభ్యంతరాలను తెలిపామని చెప్పారు. సాంకేతికపరమైన, న్యాయపరమైన విధానంలో రాష్ట్ర నీటి హక్కుల కోసం కృషి చేస్తున్నామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
మన నీటి కేటాయింపులను హక్కులను సాధించుకోవాలంటే మనం కేంద్ర ప్రభుత్వం మీద నిరంతరం ఒత్తిడి చేయాలి. సాంకేతిక పరమైన వివరాలు, న్యాయపరమైన అంశాలు, రాజకీయపరమైన విధానంలో మనం ఫోకస్డ్ గా గ్రామ గ్రామాన మాట్లాడాలి. మన హక్కులను కాపాడే శక్తి నరేంద్ర మోడీ గారికి ఉన్నది. సాగునీటి రంగ నిపుణులు చాలా మంది ఉన్నారు. ఎక్స్పర్ట్స్ ఏదన్నా మాకు సూచనలు ఇస్తే కూడా వాటిని కూడా తీసుకుంటాం.
వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడులో యువతను భాగస్వామ్యం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ యువజన శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. కేంద్ర యువ వ్యవహారాలు, క్రీడాశాఖ ఆధ్వర్యంలో జరిగిన వికసిత్ భారత్ అంబాసిడర్స్ యువ కనెక్ట్ జాతీయ స్థాయి కార్యక్రమంలో దృశ్య మాధ్యమం ద్వారా మంత్రి నిన్న పాల్గొన్నారు. యువతలో నాయకత్వ లక్షణాలు, పౌర బాధ్యతపై చురుకైన పాత్ర పోషించే అంశాలపై దీనిలో చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో యువత సాధికారతకు కార్యక్రమాలను అమలు చేస్తామని వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని వ్యాయామ కళాశాలల్లో ప్రవేశాల కోసం ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో నిర్వహించిన పీసెట్ ఫలితాలు నిన్న విడుదలయ్యాయి. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా వీటిని ప్రకటించారు. పూర్తి వివరాలను ఏఎన్యూ ఇన్ఛార్జ్ ఉపకులపతి ఆచార్య గంగాధర్ పాత్రికేయులకు వెల్లడించారు. మొత్తం తొంభై నాలుగు పాయింట్ నాలుగు ఏడు శాతం ఉత్తీర్ణత నమోదైందని, ఈ పరీక్షకు మొత్తం ఒక వెయ్యి ఐదు వందల రెండు మంది హాజరు కాగా ఒక వెయ్యి నాలుగు వందల పంతొమ్మిది మంది అర్హత సాధించారని తెలిపారు. త్వరలోనే కౌన్సిలింగ్ తేదీలను వెల్లడిస్తామని పేర్కొన్నారు. పట్టణాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. నెల్లూరులో చిల్డ్రన్స్ పార్క్ను మంత్రి నిన్న సందర్శించి క్రీడా సదుపాయాలను పరిశీలించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ,
పార్క్ లో exercise, walking, skating, badminton courts ఎలా ఉన్నాయి. అయితే దీన్ని ఫేస్ లిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని ఒక కన్సల్టెంట్ కి ఇస్తాం. ఈ యొక్క పార్క్ ని ఎవరైతే కమిటీ ఉందో వాళ్ళందరూ కలిసి ఒక one of the best model గా దీన్ని చేయొచ్చు. మున్సిపల్ కార్పొరేషన్ కూడా కాంట్రిబ్యూట్ చేస్తుంది. మూడింటి కాంట్రిబ్యూషన్ తో ఈ పార్క్ ని బెటర్ అందుబాటులో ఉండేటట్టుగా చేయడం జరుగుతుంది.
రెవెన్యూ సదస్సులలో వచ్చిన ప్రతి దరఖాస్తును సమగ్రంగా పరిశీలిస్తామని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. హైదరాబాద్లో రెవెన్యూ శాఖ అధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు.
రెవెన్యూ సదస్సుల దరఖాస్తులు, భూభారతి పోర్టల్లో నమోదు ప్రక్రియ వంటి అంశాలపై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల తొంభై నాలుగు మండలాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించి తద్వారా వచ్చిన దరఖాస్తుల్లో ఇప్పటివరకు ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది దరఖాస్తుల సమాచారాన్ని భూభారతి పోర్టల్లో నమోదు చేసినట్లు మంత్రి వివరించారు. ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు బివి పట్టాభిరామ్ నిన్న గుండెపోటుతో హైదరాబాద్లో కన్నుమూశారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ ఇంద్రజాలికులుగా, మానసిక వైద్యుడిగా పట్టాభిరామ్ ప్రసిద్ధి చెందారు. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఆయన చేతబడి వంటి మూఢనమ్మకాలపై ప్రజలను జాగృతం చేసే కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహించి అవగాహన కల్పించారు. బివి పట్టాభిరామ్ మృతి పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ సంతాపం వ్యక్తం చేశారు. అర్హులైన వారందరికీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తామని ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సంబంధిత అధికారులతో ఇళ్ల పట్టాల పంపిణీ అంశంపై ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కర్నూలులో ఇళ్ల పట్టాల పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ప్రభుత్వ గృహ సముదాయాల్లో శిథిలావస్థకు చేరిన గృహాలను పూర్తిగా తొలగించి ఆ స్థలాలను ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలకు వినియోగించుకోవడానికి అనుకూలంగా మార్చాలని ఆదేశించారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితిపై అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి బి శేఖర్ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానంలో ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
మరోవైపు తెలంగాణలోనూ ఈరోజు రేపు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. నూతన జాతీయ క్రీడా విధానం రెండు వేల ఇరవై ఐదు ఉపాధి ఆధారిత ప్రోత్సాహక పథకం ఈఎల్ఐకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు రేపు చిత్తూరు జిల్లాలో పర్యటిస్తారు. తెలంగాణకు చెందిన నీటి హక్కులు కాపాడడమే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. పట్టణాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రెవెన్యూ సదస్సులో వచ్చిన ప్రతి దరఖాస్తును సమగ్రంగా పరిశీలిస్తామని తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.